Hi friends, welcome to Parnikaupdates. మనకి ఈ యొక్క polycetకి సంబంధించి ఏదైతే ఎగ్జామ్స్ జరిగి దాని యొక్క రిజల్ట్స్ కూడా వచ్చాయో, సో దానికి సంబంధించి కౌన్సిలింగ్ డేట్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఆ కౌన్సిలింగ్కి సంబంధించి కూడాను మనకి ఇరవై నాలుగవ తేదీ నుంచి కూడాను ఫీజు పేమెంట్ ఆన్లైన్లో కట్టుకోవాలని చెప్పేసి మనకి టెక్నికల్ బోర్డు తెలిపింది. సో ఇరవై నాలుగవ తేదీ నుంచి కూడాను ఈ యొక్క ఫీజు పేమెంట్ ఏదైతే పాలిటెక్నిక్లో ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసి దాంట్లో ర్యాంకు కొట్టుంటారో సో వాళ్ళందరూ కూడాను ఈ యొక్క కౌన్సిలింగ్కి సంబంధించి ఫీజు అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. సో దీంట్లో వచ్చేసి మనకి ఓసీలు బీసీలకి సంబంధించి ఫీజు అనేది ఏడు వందలుగా నిర్ణయించున్నారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకి మాత్రం రెండు వందలుగా ఫీజు కట్టాలని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. సో ఈ ఫీజు కట్టుకున్న తర్వాత మనకు వచ్చినటువంటి ర్యాంకును బట్టి ఏ ర్యాంకు నుంచి ఏ ర్యాంకు వరకు ఏ తేదీన మనం కౌన్సిలింగ్కి అటెండ్ అవ్వాలని చెప్పేసి కూడాను క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. సో అదేంటంటే మనకి మనకి దగ్గరలో ఉన్నటువంటి హెల్ప్ లైన్ సెంటర్ అంటే మనకి ఇది వరకు మనకి కౌన్సిలింగ్ జరగడానికి గవర్నమెంట్ ఒక కాలేజీ కానీ లేదా పాలిటెక్నిక్ కాలేజీ కానీ ఐటీఐ కాలేజీ కానీ ఒకటి నిర్ణయించి ఉంటుందండి. సో మనకి దగ్గరలో ఉన్నటువంటి ఆ పాలిటెక్నిక్ కాలేజీ కానీ లేదా ఐటీఐ కాలేజీ కానీ ఏదైతే హెల్ప్ లైన్ సెంటర్ గవర్నమెంట్ ఇచ్చి ఉంటుందో ఆ హెల్ప్ లైన్ సెంటర్కి సో మన దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడాను ఒరిజినల్స్ తీసుకొని ప్లస్ అదేవిధంగా రెండు సెట్లు జెరాక్స్ కాపీలు తీసుకొని ఆ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అనేది అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళేదానికంటే ముందుగానే మనము ఆన్లైన్లో ఫీజు అనేది పేమెంట్ కట్టుకోవాల్సి ఉంటుంది. సో ఈ యొక్క ఫీజు పేమెంట్ కట్టినటువంటి రిసిప్ట్తో పాటు పాలిటెక్నిక్ హాల్ టికెట్ కానివ్వండి, ర్యాంక్ కార్డు కానివ్వండి, రిజల్ట్ కార్డు కానివ్వండి, అదేవిధంగా మనకి టెన్త్ క్లాస్కి సంబంధించి మనం నెట్లో డౌన్లోడ్ చేస్తున్నటువంటి మార్కులు షీట్స్ కానివ్వండి, అదేవిధంగా మనకి నాలుగవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఎక్కడ చదివాము అంటే స్కూల్కి సంబంధించి స్టడీ సర్టిఫికేట్లు కానివ్వండి, క్యాస్టు, ఇన్కము, అదేవిధంగా మన ఆధారు, రేషన్ కార్డు, పాస్పోర్టులు ఇవన్నీ కూడాను ఒరిజినల్స్తో పాటు జెరాక్స్లు కూడా రెండు సెట్లు తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. సో ఎవరు మర్చిపోవద్దండి, ఇవన్నీ జాగ్రత్తగా ఒకసారి చూసుకొని వారికి ఏదైతే ర్యాంక్ వచ్చి ఉంటుందో ఆ ర్యాంక్న ఏ తేదీన మనకి కౌన్సిలింగ్ ఉంటుందో చూసుకొని మనకి దగ్గరలో ఉన్నటువంటి హెల్ప్ లైన్ సెంటర్కి వెళ్ళేసి ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. సర్టిఫికేషన్ వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత మనం వెబ్ ఆప్షన్స్లో ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఆప్షన్స్ పెట్టుకున్న తర్వాత మనకి సీట్ అలాట్మెంట్ అనేది జరుగుతుంది. ఈ యొక్క ప్రాసెస్ మొత్తం కూడాను one by one step by step జరుగుతూ ఉందండి. సో ఇదివరకు మనకి పాలిటెక్నిక్కి సంబంధించి ఎంట్రన్స్ ఆల్రెడీ రాసి ఆ యొక్క రిజల్ట్స్లో ఎవరైతే ర్యాంక్ కొట్టుంటారో సో ఆ ర్యాంకుకి సంబంధించి ఒకసారి చెక్ చేసుకోండి. క్లియర్గా మనకి నోటిఫికేషన్లో మెన్షన్ చేస్తున్నారు ఏ ర్యాంక్ నుంచి ఏ ర్యాంక్ వరకు ఏ తేదీన మనం హెల్ప్ లైన్ సెంటర్కి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం వెళ్ళాలని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. ఒకసారి అది చెక్ చేసుకొని మీరు ఫీజు పేమెంట్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి విద్యార్థులందరూ ఒకసారి గమనించుకొని ఫీజు అనేది తొందరగా కట్టుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. Thank you.